హాయ్ అండి, welcome to Siricreations. మరికొన్ని డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇవాళ collection చూడండి. ఇది మొత్తం టిష్యూ పట్టు వచ్చిందండి శారీ అంతా. ఇక్కడ వచ్చేసి పర్పుల్ కాంబినేషన్కి కింద గ్రీన్ ఇచ్చారండి. జస్ట్ ఇది ఎడ్జ్లో మాత్రమే మనకి ఇక్కడ గ్రీన్ ఇచ్చారు. ఇదంతా పళ్ళు ఇంకా బార్డర్ మొత్తం మనకి పర్పుల్ ఇచ్చారు. సో మనం వర్క్ని కూడా చాలా సింపుల్ వర్క్ కొంచెం ఎలివేట్ చేసుకుంటూ ఇలా డిజైన్ చేసామండి. ఇది మొన్న ప్రీవియస్ వీడియోలో నేను జ్యువెలరీ డిజైన్ చూపించాను కదండి, అదే డిజైన్ని ఇలా కన్వర్ట్ చేసామండి. ఇది చూడండి, బ్యాక్లో మొత్తం వర్క్ని ఇలా తీసుకున్నాము. మొత్తం జ్యువెలరీ డిజైన్ని సింపుల్గా ఒక నెట్ బ్యాక్లో అటాచ్ చేసేసి బ్యాక్ని ఇలా ఇచ్చేసాము. హ్యాండ్ వచ్చేసరికి శారీ బార్డర్ని అటాచ్ చేసుకుంటూ వర్క్ని ఇలా ఫినిష్ చేసామండి. ఇది అసలు ఓవరాల్గా చాలా బాగా వచ్చిందండి పీస్ అయితే. ఫ్రంట్లో కూడా మనకి ఇలా వచ్చిందండి. ఇది మీరు ఫినిషింగ్ చూసిన ఈ వర్క్ చాలా బాగా వచ్చిందండి. ఇది ఒక కాంబినేషన్. ఇది ఇంకొక collection అండి. ఇది మొత్తం శారీ అంతా సిల్వర్ ఉంది. కస్టమర్ శారీ ఫ్యాబ్రిక్ పైననే వర్క్ అడిగారు. ఇది అసలు వర్క్ చూడండి, మొత్తం స్ప్రింగ్ వర్క్ అండి. ఇది మొత్తం మీకు స్ప్రింగ్ ఇంకా పర్ల్ కాంబినేషన్ లో వర్క్ ఇచ్చాము. ఇది మొత్తం డీటెయిలింగ్ గా చూస్తే ఇది మొత్తం కూడా మీకు స్ప్రింగ్ వర్క్ అండి. ఇది మొత్తం బ్యాక్ అంతా ఇలా స్కెలాప్ ఇచ్చేసాము. ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చాము. హ్యాండ్స్ కి వచ్చేసరికి ఇలా బూటీ వర్క్ ఇచ్చామండి. ఇలా హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి బూటీ వర్క్ ఇలా వచ్చేసింది. అదే వర్క్ మీకు ఫ్రంట్ లో ఇలా వచ్చేస్తుందండి. ఫ్రంట్ వర్క్ అంతా ఇలా ఇచ్చేసాము. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇంకొకటి ఇది 2 years బేబీకి డిజైన్ చేసిన ఫ్రాక్ అండి. ఇది ఫ్రాక్ చూడండి. ఇది మొత్తం నెట్ పైన హెవీ వర్క్ వచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకున్నారండి కస్టమర్. దీని లోపల మనం చూడండి, ఇది సాటన్ కాటన్ లోపల ఆల్రెడీ లైనింగ్. సో 3-4 లేయర్స్ ఉన్నాయండి. ఇవి 4 లేయర్స్తో హ్యాండ్స్కి ఇలా కంప్లీట్ ప్లీట్ వర్క్ అడిగారు. సో మొత్తం ఇలా డిజైన్ చేసామండి ఫ్రాక్ని మొత్తం. ఇది 2 years పాపకి డిజైన్ చేసిన ఫ్రాక్ అండి. మనం ఎలాంటి వర్క్ అయినా ఎలాంటిదైనా స్టిచ్చింగ్ కస్టమైజ్ చేసుకోవచ్చండి. డిజైన్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.